Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ కౌశికి ప్రాబ్లంని సాల్వ్ చేసి కోర్టులో కలుస్తామని చెప్పి ఇన్స్పెక్టర్ని కన్విన్స్ చేస్తారు. సో కౌశికిని మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకొస్తారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకా జగదాత్రి కేదార్ వైపు చూస్తూ కౌశికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దాత్రి, కేదార్, నా వైపు ఎవరు నించున్నా నించోకపోయినా ఒక్కసారి మాటిచ్చారంటే తప్పకుండా మీరు ఎప్పుడు నా వైపే నిలబడతారు. నిజంగా మీలాంటి ఫ్యామిలీ మెంబర్స్ నా దగ్గర ఉండడం, నా పక్కనే ఉండడం నా అదృష్టం అని పాపం కౌశికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వదిన, మీరు ఎంతోమంది పేద ప్రజలకి హెల్ప్ చేశారు, మమ్మల్ని మీరు ఫ్యామిలీ మెంబర్స్గా చూస్తున్నారు, మీరు ఎప్పుడూ న్యాయం వైపే ఉంటారు. అలాంటి మీకు దేవుడు మంచి చేయకపోతే ఏం చేస్తాడు వదినా అని పాపం జగదాత్రి కన్విన్స్ చేస్తూ ఉంటుంది. అదంతా చూసి సుధాకర్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా అందరూ హ్యాపీగా ఉంటే యువరాజ్, నిశిక, వైజయంతి మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. ఎన్నో కలలు కన్నాను, ఈ ఇంటికి మహారాణి అయిపోవచ్చు అనుకున్నాను, కానీ అవ్వలేకపోయాను ఛా అని చెప్పి నిషిక ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా కౌశికి తన బాబుతో ఆడుకుంటూ ఆడిస్తూ ఉంటే అప్పుడే కౌశికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది కౌశికి. హలో అమ్మా, నేను మీ అడ్వకేట్ రంగనాథన్ని అని అంటారు. హా అడ్వకేట్ గారు చెప్పండి అని అంటుంది. అమ్మా, మీ నాన్నగారు ఒక వీలునామాని రాసి పెట్టారు, అది రేపే ఓపెన్ చేయమని చెప్పారు. అందులో ప్రీడేటెడ్గా రాసి ఉంది కాబట్టి రేపు ఆ వీలునామాని తెరిచి చూడండమ్మా అని అంటారు. సరే తప్పకుండా అని చెప్పి ఇంకా కాల్ కట్ చేసి అలా ఇంకా బీరువా దగ్గరికి తన లాకర్ దగ్గరికి వెళ్తుంది కౌశికి. వెళ్ళి తన సీక్రెట్ లాకర్లో ఉన్న వీలునామాని ఓపెన్ చేస్తుంది, బయటికి తీస్తుంది. తీసి అలా చూస్తూ, నాన్న మీరు చనిపోయి ఇన్ని సంవత్సరాలైంది, కానీ ఈ వీలునామాని ఇవాళ ఎందుకు ఓపెన్ చేయమన్నారో నాకు తెలీదు. కానీ ఒకటి మాత్రం నిజం నాన్న, మీరు ఏది చేసినా న్యాయంగానే అందరికీ సమానమైన న్యాయమే చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని చెప్పి ఇంకలా వీలునామా ఓపెన్ చేస్తుందన్నమాట కౌశికి. ఓపెన్ చేసి చూడగానే అందులో ఉన్న మ్యాటర్ చదువుతుంది కౌశికి. మ్యాటర్ చదివి ఇంకా ఓకే అని అనుకుంటూ వెళ్ళి నిద్రపోతుంది కౌశికి. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్, హమ్మయ్యా ఇవాళ ఒక పెద్ద ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, రేపు కోర్టుకు వెళ్ళొస్తే ఇంకా అంతా అయిపోయినట్టే అని అంటాడు కేడి. అవును జేడి, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది దాత్రి. దాత్రి, మనం చాలా హ్యాపీగా ఉన్నాం కదా, కాబట్టి ఇవాళ నువ్వే నాకు భోజనాన్ని తినిపించచ్చు కదా అని అంటాడు కేదార్. ఏంటి కేదార్, కొంచెం ఈ మధ్య కవిత్వాలు ఎక్కువగా నా మీద ప్రయోగిస్తున్నావు అని అడుగుతుంది. మరి నువ్వింత అందంగా ఉంటే నీపై కాకుండా ఎవరిపై ప్రయోగిస్తాను అని నవ్వుతూ ఉంటాడు కేదార్. పాపం జగదాత్రి కేదార్ వైపు చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి లాయర్ని ఇంటికి పిలిపిస్తారు. కౌశికి లాయర్తో, లాయర్ గారు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మా నాన్నగారు చనిపోతూ వీలునామాలో రాశారు. తనకి చెందిన ఆస్తిలో సగం ఆస్తి మా బాబాయికి పుట్టిన మొదటి సంతానానికే చెందాలి అని రాశారు. కాబట్టి రేపు డాక్యుమెంట్లన్నీ నేను కరెక్ట్గా రిజిస్టర్ చేయించడానికి మీ దగ్గరికి తీసుకొస్తాను. మీరే ఆ ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేయాలి అని అంటారు. అవునమ్మా, ఇంతకీ ఆ వారసుడి పేరు అని అంటారు. ఇంక వెంటనే కేదార్ అని చెప్తుంది కౌశికి. ఒక్కసారిగా అదంతా దొంగచాటుగా వింటున్న ని నిషిక షాక్ అయిపోతుంది. ఏంటి కేదారా, మీ పని చెప్తానని చెప్పి వెంటనే ఇంకలా వైజయంతి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంది. ఏమైందమ్మీ అని అడుగుతుంది వైజయంతి. ఘోరం జరిగిపోతుంది అత్తయ్య, ఘోరం జరిగిపోతుంది. ఆస్తిలో సగం ఆస్తి ఆ కేదార్కి రాసిచ్చేయాలని కౌశికి వదిన డిసైడ్ అయిపోయింది. తను ఆల్రెడీ సంతకాలు కూడా చేయిచ్చేస్తోంది. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదని ఇంకా తడబడిపోతూ ఉంటుందన్నమాట నిషిక. ఏం మాట్లాడుతున్నావు అమ్మీ, నీ మాటలు వింటుంటే నరాలు కట్టయిపోతున్నాయి. ఏంటి క కౌశికి వాడికి సగం ఆస్తి రాసిస్తుందా? నేనెట్లా చూస్తా ఊరుకుంటా, ఇప్పుడే కడిగి కడిగేస్తానని చెప్పి అమ్మీ కౌశికి కౌశికి అని చెప్పి ఇంకలా కౌశికి దగ్గరికి వెళ్తుంది. కౌశికి ఏమో ఏమైంది పిన్ని అని అడుగుతుంది. ఏమైందంటావేంటమ్మీ, ఏం చేయబోతున్నావు నువ్వు? హా, ఏం చేయబోతున్నావు? సగం ఆస్తి నా కొడుకు యువరాజుకి మొదటి సంతానానికి కాకుండా మధ్యలో వచ్చిన ఈ నడిమంత్రపు శిరోడికిస్తావా? అయినా వీడికి మాకు ఏం సంబంధం ఉందని, వీడికి నా బోకి ఏం సంబంధం ఉందని వీడికి ఆస్తి రాసివ్వడానికి? చూడమ్మీ, అది గనక జరిగితే నేను ఇక్కడ చచ్చిపోతా అని అంటుంది వైజయంతి. పిన్ని ఎందుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు? వద్దు పిన్ని అని అంటుంది కౌశికి. మరేందమ్మీ నువ్వు చేస్తుందేనా బాగుందా అని అడుగుతుంది. చూడండి పిన్ని, ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి నేనున్నాను కదా. చూడు కేదార్, ఈ ప్రాబ్లం మనందరిది కాబట్టి ఇది మనమే సాల్వ్ చేసుకోవాలి. నువ్వు సుహాసిని పిన్ని కొడుకువే అనే ఒక్క ఆధారం ఉన్నా ఆస్తి నీకు వస్తుంది, లేకపోతే నీకు ఆస్తి రాదు అని అంటుంది కౌశికి. వదిన, కేదార్ ఎప్పుడూ ఆస్తుల కోసం ఆలోచించలేదు. కేదార్ ఎప్పుడూ మీతో కలిసి ఉండాలని, మీరు తన్ని ఫ్యామిలీలో ఒకటిగా గుర్తించాలని ఆశపడ్డాడు. కానీ ఎప్పుడూ ఆస్తి కోసం ఆశపడలేదు వదినా అని అంటుంది జగదాత్రి. అబ్బో, ఏం బిల్డప్లు ఇస్తున్నావే, అవునా, అయితే ఆస్తి మీకు అక్కర్లేదా అని అంటుంది నిషిక. అక్కర్లేదు అని అంటుంది జగదాత్రి. వెంటనే కౌశికి, దాత్రి ఇది మేమిస్తున్న ఆస్తి కాదు, మా నాన్నగారు నీకోసం ఇస్తున్న ఆస్తి. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకొని తీరాల్సిందే. ఎందుకంటే అది హెరిడిటీ కాబట్టి. ఒకే ఒక్క సాక్ష్యం, కేదారి ఇంటి వారసుడని, సుహాసిని పిన్ని కొడుకని ఒక్క సాక్ష్యం ఉంటే చాలు అని చెప్తారు. ఇంకా వెంటనే ఆలోచనలో పడుతుంది జగదాత్రి. ఇంకా ఆలోచనలో ఆదిత్యపురం, ఆదిత్యపురంతో పాటు ఇటువైపు తన సుహాసిని గారి మహల్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో అలా జేడి ఆలోచనలో పడుతుంది. ఓకే వదిన, మేము ఆస్తి కోసం కాదు, ఈ ఇంటి వారసత్వం కోసం ఖచ్చితంగా సాక్ష్యాన్ని తీసుకువస్తాం. కేడి రా వెళ్దాం అని చెప్పి కేదార్ జగదాత్రి ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. అత్తయ్య తను బయటకు వెళ్తుందంటే తీసుకొస్తుందా అని అడుగుతుంది నిషిక. ఏమో అమ్మి, నాకు అదే అర్థం కావట్లేదు అని అంటుంది వైజయంతి. వాళ్ళేం చేసినా సాక్ష్యాలు తీసుకురాలేరు, ఎందుకంటే ఒకప్పుడే తీసుకురాలేకపోయారు, ఇప్పుడు ఇంకేం తీసుకొస్తారు అని చెప్పి ఇంకా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటాడనమాట యువరాజ్. ఇంకా అలా జేడీకేడి ఇద్దరు బయటికి వస్తారు. బయటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటారు. పిన్ని మాట్లాడుతున్న మాటలు వింటుంటే నాకు చాలా బాధగా ఉంది అని పాపం బాధపడుతుంటే, కేదార్ నువ్వు బాధపడద్దు, ఎందుకంటే ఇది బాధపడాల్సిన సమయం కాదు, నువ్వంటే ఏంటో ప్రూవ్ చేసుకోవాల్సిన సమయం. కాబట్టి అత్తయ్య గారిది ఖచ్చితంగా ఏదో ఒక సాక్ష్యం అక్కడ ఉంటుంది కదా, కాబట్టి ఒక్కసారి మనం ఆదిత్యపు ఆదిత్య మహల్కి వెళ్దాం, ఆదిత్యపురానికి వెళ్దాం అని అంటుంది. ఇప్పుడు ఆదిత్యపురానికి వెళ్ళినా ఏం దొరుకుతుందో మనం చెప్పలేం కదా అని అంటారు. ఎందుకలా అనుకుంటావు, చెప్పగలమేమో, రా వెళ్దామని చెప్పి ఇంకలా బయలుదేరుతారనమాట ఆదిత్యపురానికి జేడిఎన్ కేడి. జగదాత్రి కేదార్ ఆదిత్యపురానికి రీచ్ అవుతారు. ఇంకలా మహల్ వైపు చూస్తూ పాపం కేదార్ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. కేదార్ ఎమోషనల్ అవ్వద్దు, లోపలికి వెళ్దాంరా అని చెప్పి ఇద్దరు ఇంకా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి అంతా చూస్తుంటే మొత్తం పొగ పట్టేసి ఉంటుందన్నమాట. బూజు అదంతా చాలా ఓల్డ్గా అయిపోతుంది. ఇంకా అలా జగదాత్రి కేదార్ ఇద్దరు వచ్చి ఏదైనా క్లూ దొరుకుతుందేమో, కనీసం ఏదో ఒకటి దొరుకుతుందేమో అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటారు. అప్పుడే హాల్లో ఉన్న ఒక పెద్ద ఫోటో కనబడుతుంది సుహాసినిది. బట్ కరెక్ట్గా ఫేస్ దగ్గరికి వచ్చేసరికి మొత్తం కొన్ని లైక్ ఉండడంతో ఇంకా ఫోటో కూడా బాగా పాడైపోయి ఉంటుంది. పాపం కేదార్ సుహాసిని ఫోటో వైపు చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. ఇంకా అలా జగదాత్రి, అత్తయ్య గారు నిన్ను ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు, కానీ నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే తను చూడలేరు కేదార్ అని అంటుంది దాత్రి. అమ్మ అని చెప్పి పాపం ఆ ఫోటో తీసుకొని చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటాడనమాట కేదార్. అప్పుడే కరెక్ట్గా ఆ ఫోటోని అలా బయటికి తీసేస్తే ఇంకా ఫోటో వెనకాల ఒక చిన్న పౌచ్ లాంటిది, ఒక చిన్న బ్యాగ్ లాంటిది కనబడుతుంది. ఇల్లంతా వెతికాం కానీ ఎక్కడ ఏమీ కనబడలేదు. అలాంటిది ఈ ఫోటోలో వెనకాల ఈ బ్యాగ్ ఏంటి అని చెప్పి ఇంకా బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తుంది జగదాత్రి. ఓపెన్ చేసి చూడగానే అందులో ఒక చిన్న ఫోటో ఉంటుంది అండ్ ఒక లెటర్ ఉంటుంది. ఆ ఫోటోని చూస్తారు జగదాత్రి అండ్ కేదార్. కేదార్ చిన్నప్పుడు జగదాత్రి కేదార్ చిన్నప్పటి ఫోటో అన్నమాట. సుధాకర్, సుహాసిని, కేదార్ ముగ్గురు కలిసి దిగిన ఫోటో అది. ఇంకలా ఆ ఫోటో వైపు చూస్తూ ఉంటాడు కేదార్. అందులో ఒక లెటర్ ఉంటుంది. ఆ లెటర్ని చదవడం స్టార్ట్ చేస్తుంది జగదాత్రి. కేదార్, ఒక అమ్మగా నేను నీకేమీ ఇవ్వలేకపోయాను, కేవలం జన్మ మాత్రమే ఇచ్చాను. కానీ నేను ఇంత త్వరగా చనిపోతానని అస్సలు అనుకోలేదు. అందుకే నేను నీకు ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వు అనాథవి కాదు, ఒంటరి వాడివి కాదు. నీకు ఒక కుటుంబం ఉంది. వజ్రపాటి సుధాకర్ గారే మీ నాన్నగారు. ఈ విషయాన్ని సుధాకర్ ఒప్పుకుంటాడనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సుధాకర్ నాకు మాట ఇచ్చాడు, నిన్ను తన బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటానని, తన్ని ఎలా అయినా బాగా చూసుకుంటానని. నువ్వు సుధాకర్ని కలిస్తే ఖచ్చితంగా సుధాకర్ నిన్ను ఒప్పుకుంటాడు, వారసుడిగా ప్రకటిస్తాడు. ఇది ఈ అమ్మ ఆఖరి కోరిక, మొదటి కోరిక. కేదార్, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, నేను కోరుకునేది అదే కేదార్ అని చెప్పి అందులో రాసి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట జగదాత్రి కేదార్. ఇంకా వెంటనే కేదార్, అత్తయ్య గారు ఈ లెటర్లో చాలా క్లియర్గా రాసి పెట్టారు కాబట్టి ఇప్పుడే మనం ఎలా అయినా ఎలా అయినా ఈ లెటర్ని తీసుకువెళ్ళి సుధాకర్ మావయ్య గారికి, వైజయంతి అత్తయ్య గారికి, కౌశికి గారికి చూపించాలి, అప్పుడు మనల్ని నమ్ముతారని చెప్పి ఇంకలా ఆ లెటర్ తీసుకొని ఆ బ్యాగ్ తీసుకొని బయలుదేరుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా యువరాజ్ పెట్టించిన మనిషి ఇదంతా చూస్తూ ఉంటాడు. చూసి, అన్నా వాళ్ళు ఇప్పుడే బయలుదేరారు అని అంటాడు ఆ మనిషి. ఇంక వెంటనే యువరాజ్, ఏంటి బయలుదేరారా? వాళ్ళ చేతిలో ఏదైనా కనబడుతుందా? అంటే ఎవిడెన్స్ లాంటివో లేకపోతే ప్రూఫులు లాంటివో ఉన్నాయా అని అడుగుతాడు యువరాజ్. ఉన్నాయన్నా, ఏదో బ్యాగ్ తీసుకొని బయటకు వస్తున్నారు అండ్ ఆవిడ ఫోటో కూడా ఉంది అని అంటారు. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. నో, ఇప్పుడు ఖచ్చితంగా ఒకవేళ నేను వాడిని అడ్డుకోకపోతే కౌశికి అక్క దగ్గరికి ఇది తీసుకొస్తాడు, ఎవిడెన్స్ తీసుకొచ్చి ఆస్తి నాకు రానివ్వకుండా చేసేస్తాడు. అలా జరిగితే జీవితాంతం నేను నెంబర్ టూగానే ఉండిపోవాల్సి వస్తుంది, మిగిలిపోవాల్సి వస్తుంది. అలా జరిగితే నేను బ్రతికున్నా చచ్చినా ఒకటే. కాబట్టి ఎలా అయినా ఎలా అయినా వాణ్ణి లేపేయాలి అని చెప్పి యువరాజ్ అయితే ఇంకా అలా మనుషుల్ని పెట్టించి కారులో బయలుదేరుతాడు. ఇంకా అలా కారులో బయలుదేరి వెంటనే వీళ్ళ వైపు వాళ్ళు వచ్చే దారిలో అడ్డుకుంటాడనమాట యువరాజ్. ఇంకా ఒక్కసారిగా యువరాజ్ని చూసి షాక్ అయిపోతారు జగదాత్రి అండ్ కేదార్. ఏంటి ఏం చూస్తున్నారు అంటే నీకు దొరికిన సాక్ష్యాన్ని ఇప్పుడు తీసుకువెళ్ళి నాన్న ముందు అక్క ముందు పెట్టి ఆస్తిని కొట్టేయాలనుకుంటున్నావా అని అడుగుతాడు యువరాజ్. చూడు యువరాజ్, నీకు ఇంతకు ముందే చెప్పాము, ఆస్తి కోసం కాదు, ఇది మా వారసత్వం కోసం అని అంటుంది జేడి. అవన్నీ కపటి మాటలు, కపటి మాటలు. మీ మాటల్ని నమ్మడానికి ఇక్కడ పిచ్చోళ్ళెవరు లేరు. మర్యాదగా ఆ వీడియో ఎవిడెన్స్ని నాకు ఇచ్చేయండి, మీకు దొరికిన ఆ బ్యాగ్ నాకు ఇవ్వండి, లేకపోతే అని అంటాడు. ఇంకా యువరాజ్ ఏం చేస్తావు ఏం చేస్తావు అని అడుగుతాడు కేదార్. ఇంకా వెంటనే అలా కేదార్ కాలర్ పట్టుకుంటాడనమాట యువరాజ్. అప్పుడే రౌడీలందరూ వస్తారు. రౌడీలందరూ వచ్చి ఇంకా అలా చుట్టుముట్టేస్తారు జగదాత్రిని. ఫుల్గా ఇంకా రౌడీలందరూ ఇద్దరు ముగ్గురు పట్టుకుంటారనమాట. ఒక్కసారిగా జగదాత్రి లాక్ అయిపోతుంది. అప్పుడే కరెక్ట్గా యువరాజ్ కేదార్ వైపు చూస్తూ, రేయ్ కేదార్, నువ్వు పోలీసువని నాకు తెలుసురా, అందుకే నీ భార్య జగదాత్రిని అదిగో రౌడీలతో బంధించా. ఇప్పుడు నిన్ను నువ్వు కాపాడుకుంటావో జగదాత్రిని కాపాడుతావో, లేకపోతే ఆ ఎవిడెన్స్ని నాకు ఇచ్చి నీ భార్య ప్రాణాల్ని నిలబెట్టుకుంటావో చూస్తాన్రా చూస్తాను అని చెప్పి యువరాజ్ అలా ఇంకా పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడనమాట కేదార్కి. కేదార్ రాజసంగా నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతాడు. హలో యువరాజ్, ఒక్కసారి అటు చూడు అని అంటాడు కేదార్. వెనక్కి తిరిగి చూసేసరికి జేడీ మోడ్ ఆన్ అయిపోతుంది జగదాత్రిలో. ఇంకా రౌడీలందరినీ ఫుల్గా కొట్టి ఎక్కడికక్కడ కాళ్ళు చేతులు విరిచేస్తుంది. ఒక్కసారిగా అదంతా చూసిన యువరాజ్ స్టన్ అయిపోతాడు. ఇంకా రౌడీలందరినీ రప్ప రప్ప కొట్టి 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 ఇంకలా తరిమేస్తుందనమాట జగదాత్రి. చేతులు దులుపుకొని కేదార్ దగ్గరికి వస్తుంది. కేదార్ చేతిలో ఉన్న గన్ సారీ యువరాజ్ చేతిలో ఉన్న గన్ అయితే వణికిపోతూ ఉంటుంది. వెంటనే యువరాజ్ చేతిపై గట్టిగా కొట్టి ఆ గన్ని తన చేతిలోకి తీసుకుంటుంది జగదాత్రి. అంటే నువ్వు కూడా పోలీసా అని అడుగుతాడు యువరాజ్. పోలీస్ ఏంట్రా, పవర్ఫుల్ పోలీస్ ఐపీఎస్ జగదాత్రి అని అంటారు కేదార్. ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు యువరాజ్. చూడు యువరాజ్, ఈ గన్ని నీ పాయింట్ బ్లాంక్లో పెట్టి నిన్ను బెదిరించడం నాకు చాలా ఈజీ. ఇప్పటి వరకు నువ్వు చేసిన చాలా క్రిమినల్ యాక్టివిటీస్ హెల్ప్కి నిన్ను ఎన్నోసార్లు జైల్లో పెట్టచ్చు, ఎన్నోసార్లు నిన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టచ్చు. బట్ మేమెప్పుడూ అలా చేయలేదు. ఎందుకంటే నువ్వు మా ఫ్యామిలీ. ఎంతైనా నువ్వు వైజయంతి అత్తయ్యకి, సుధాకర్ మావయ్యకి ప్రాణం. నువ్వు ఒకవేళ ఇంత తప్పుడు నీచపు పనులు చేస్తున్నావంటే మావయ్య గారి ఆరోగ్యం పాడవుతుంది, ఆయన గుండె ఆగిపోతుంది. కేవలం ఆయన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే శిశుపాలుడు తప్పులు క్షమించినట్టు నీ తప్పులు క్షమించాల్సి వస్తుంది. ఇంకొకసారి అన్యాయానికి రెక్కలు తొడుగుతూ న్యాయానికి సంకెళ్ళు వేస్తూ మమ్మల్ని అడ్డుకొని మాలో ఉన్న న్యాయాన్ని చంపాలని ప్రయత్నించావో అని ఇంకా అలా కేదార్ చుట్టుపక్కల గన్ బుల్లెట్ మ్యాగజైన్ మొత్తం దింపేస్తుంది జగదాత్రి. ఇంకా భయపడిపోతూ ఉంటాడు యువరాజ్. మొత్తం ఇంకా గన్లో ఉన్న మ్యాగజైన్ బుల్లెట్స్ మొత్తం షూట్ చేసేసి అలా ఆ గన్ని చేతిలో పెట్టేసి, ఇది ఈ జగదాత్రి అలియాస్ జేడి మాట గుర్తు పెట్టుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు జగదాత్రి అండ్ కేదార్. ఒక్కసారిగా జగదాత్రి అండ్ కేదారే జేడి కేడి అని తెలుసుకొని షాక్లో అలా ఉండిపోతాడు యువరాజ్. జగదాత్రి కేదార్ సాక్ష్యాలను తీసుకొని ఇంటికి రీచ్ అవుతారు. కౌశికి అండ్ సుధాకర్తో, వదిన మీరు సాక్ష్యాలు అడిగారు కదా, మేము తీసుకువచ్చాం వదిన అని చెప్పి ఇంకా వెంటనే ఆ సాక్ష్యాల్ని చూపిస్తుంది. చూపించేసరికి ఇంకా ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు వైజయంతి. ఇంకా పాపం సుధాకర్ వెంటనే కేదార్ని వచ్చి హక్ చేసుకొని, కేదార్ ఇన్ని రోజులు నువ్వు నా కొడుకు అని చెప్పడానికి నా దగ్గర ఎలాంటి సాక్ష్యం లేక నేను ఎక్కడ వైజయంతికి ఏమవుతుందోనని భయపడి ఆగిపోయాను. కానీ ఇప్పుడు ఆ దేవుడే నాతో నిజాన్ని చెప్పించడానికి సిద్ధమయ్యాడని నాకు అర్థమైంది. కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను, నువ్వే నువ్వే నా వారసుడివి అని ఇంకా చెప్తాడనమాట. అనౌన్స్ చేస్తారు కేదార్ ముందు తనైతే. ఇంకా సుధాకర్ ఆ మాట అనేసరికి ఒక్కసారిగా వైజయంతి షాక్లో ఉండిపోతుంది. ఇంకా అలా యువరాజ్ అప్పుడే వచ్చి ఇంకా అలా ఉగ్రరూపాన్ని చూసినా సైలెంట్గా ఏం మాట్లాడకుండా ఉండిపోతాడు. ఇంకా వైజయంతి అబ్బోడా అని అంటుంది. అమ్మా ఇందులో నాన్న నిర్ణయమే నా నిర్ణయం, ఇప్పుడు నేనేమి మాట్లాడాలనుకోవటం లేదని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. ఇంకా అలా కౌశికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సుధాకర్ కేదార్ని హక్ చేసుకొని ఇంటి వారసుడిగా తెలిసినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.